ఏమండి, పక్కింటి పంకజం జారిపడి కాలు విరిగిందట, హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. నన్నంటే ఊరికే పోతుందా? కరివేపాకు కోసుకుంటున్నానని మన వైపు వచ్చింది కదా చెట్టు, నన్ను అడగండి ఇస్తాను, మీరే కోసుకుంటే ఎలా అంది. అన్నందుకే కాలు విరిగింది అంది నవ్వుతూ. ఆశ్చర్యంగా అన్నాడు సుబ్బారావు. ఏంటి నిన్ను అన్నందుకు పాపం వాడు కాలు విరిగిపోయి హాస్పిటల్ పాలయ్యిందా అని అంటూ ఉండగానే, అవునండి, నన్ను కానీ మిమ్మల్ని కానీ ఎవరైనా అంటే భగవంతుడు వెంటనే వాళ్ళకి చూపెడతాడు. ఎందుకు ఎదురింటాయన మీరు స్కూటర్తో వచ్చి వెనక నుంచి కాస్త తగిలిందని ఎన్ని మాటలు అన్నాడు, రాత్రి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడట అని అంది సంతోషంగా. భగవంతుడా, ఇంత దుర్మార్గురాలేంటి నా భార్య అని అంటూ ఉండగానే ఫోన్ రింగ్ కావడం, ఫోన్ ఎత్తిన సుబ్బలక్ష్మి, ఏంటి అల్లుడు నీ మీద కేకలు వేశాడా? పిచ్చిదానిలాగా అలా చూస్తూ ఉండిపోయావా? చేతిలో ఏదుంటే అది వాడి మీదకి విసిరే మొర్రో అంటూ ఓ మూల కూర్చుంటాడు అని ఆవేశంగా అంది సుబ్బలక్ష్మి. తప్పే, అలా చెప్పకూడదు, ఇలాంటి సలహాలు ఇస్తే దాని కాపురం కూలుతుంది.